అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. రీసెంట్గా మనం టీవీ వేదికగా సిపిఐ నారాయణ గారు బిగ్ బాస్ని బ్రోతల్ హౌస్ అన్నారు.
ఒక యాభై మందిని తీసుకెళ్ళి ఒక పెద్ద ఇంట్లో పెట్టి తలుపేసి పెడితే భోజనం పంపిస్తారు లోపలికి. ఒక టెన్ డేస్ అయిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళు ఏమంటారు చెప్పండి, దాన్ని ఏమంటారు? ఇదే సాయం కొంపలా ఉంది అంటారు, ఇదే అనుకుంటారు అంటారు.
సో ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. అసలు ఆయన అంత వియర్డ్గా చేయడానికి కారణం ఏంటి? నిజంగానే బ్రోతల్ హౌస్ అయిందా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ ప్రియా చౌదరి గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
సిపిఐ నారాయణ గారు బ్రోతల్ హౌస్ ఉన్నారు మేడం. అంటే మీ ఒపీనియన్ ఏంటి దానిపై? నిజంగానే బ్రోతల్ హౌస్ అనుకోవచ్చా?
ఇంత ఇలాంటి పదం అనేది వాడితే అక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు కాబట్టి నేను తీసుకోను, వాళ్ళని గౌరవిస్తాను. వాళ్ళు కూడా సమాజాన్ని గౌరవిస్తే బాగుంటుంది. ఆ గౌరవాన్ని తీసేశారనుకోండి, ఇప్పుడు ఆ పెద్ద ఆయన ఏ మాట అన్నాడో అది అక్షరాల బోర్డు పెట్టుకోమని చెప్పండి నాగార్జున గారిని బయట. దానివల్ల ఏంటంటే ఉపయోగం సమాజానికి బిగ్ బాస్ వల్ల? నేను చూస్తున్నాను కదా, ఎంత బాధ అనిపిస్తుందంటే చెడు అనంగానే పొయ్యి కబాలు వాటేసుకుంటారు. ఓకే, ఎవరి గురించి అయినా ఒక మంచి మనిషి గురించో, మంచి పని గురించో, మంచి పథకం గురించో మీరు ఒకసారి చెప్పండి మనోజ్, మీరు మీ మనం టీవీలో వింటాడా ఎవరైనా? ఎన్ని వ్యూస్ పోతాయి? రెండు వందలు, మూడు వందలు, వందో, అది కూడా ఎవడొకడు అట్ట చూసేసి అట్ట చేసేసి పద పోతుంది. అదే కనుక ఆడు వీడితో ఇలాగా, ఈమె ఆమెతో, అతనితో అదా అని మీరు టైటిల్ పెట్టి దరిద్రమైన కంటెంట్ పెట్టండి, దాంట్లో లక్షల వ్యూస్ వెళ్తాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే it is just like a scissors. కత్తెరకి ఏ వైపు పొదును ఉంటుంది? రెండు వైపులా ఉంటుంది, అది కట్ చేస్తూ ఉంటుంది. అలా జనం అలా ఉన్నారు కాబట్టి మీడియా మేం చేస్తున్నాం అని మాట్లాడుతున్నారు. మీడియా అంటే ఆల్ not media, కొంత చౌకబారు సోషల్ మీడియాలు, కొంతమంది దరిద్రనార దరిద్రులు, కొంతమంది దరిద్రమైనటువంటి మహిళలు కూడా తయారయ్యారు ఈ మధ్యకాలంలో. వీటికి సబ్జెక్టు తెలియదు, వీటి క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, వీడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. అసలు వాడికి వాడు కూర్చొని నిలబడి ఒక్కొక్కడు ఈ మధ్య ఒక స్క్రీన్ ఒకటి తయారై చేసుకున్నాడు ఒక్కొక్కడు. ఆ పేపర్ చదవటం, ఆ పేపర్లో వీడికి వచ్చిన తిట్లు తిడతాడు తప్ప అసలు ఆ పాలసీ ఏంటి, ఆ పాలసీ ఎందుకు వచ్చింది, ముఖ్యమంత్రో లేకపోతే ప్రభుత్వాలు ఎందుకు పెట్టింది, ఎందుకు ఫెయిల్యూర్ అని చరిత్ర చెప్పమానండి. ఒరే నువ్వు అట్లాగా, అరే ముఖ్యమంత్రి నువ్వు ఇట్లాగా, ఒరే రేవంత్ రెడ్డి ఇదా, లేకపోతే ఒరే తురే గిరే, ఈ ఈ వర్డ్స్ తప్ప విశ్లేషణ అనేటటువంటిది జర్నలిజం ఎక్కడైనా ఉందా? లేదు. ఒకటి అలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి చవకబారు ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడాను. వీళ్ళు ఎక్కడ కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి మా తరం మా ముందు తరాలు త ప్రయత్నిస్తే వీళ్ళు వాళ్ళను కూడా తీసుకొని వచ్చి చదువుకున్న వాళ్ళతోటి కలిపేసి జ్ఞానం లేనటువంటి జాతిని ఒక జాతిని తయారు చేసేస్తున్నాయి ఇప్పుడు. మరి అటువంటప్పుడు నారాయణ గారు అంతటా ఆయనే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటే వివాదం కాదు, ఆయన చాలా విఘ్నతగా వ్యాఖ్యలు చేశారని అంటాను నేను.
కానీ మేడం, ఇక్కడ ఏదైతే బిగ్ బాస్లోకి వెళ్తున్నారు వాళ్ళు, వాళ్ళని సెలెక్ట్ చేయడం కూడా బిగ్ బాస్ యాజమాన్యం పర్టికులర్గా ఎవరైతే కాంట్రవర్సీలకి ఉంటారో వాళ్ళని మాత్రమే తీసుకుంటుంది. అంటే ఇది వాళ్ళ టీఆర్పీ రేటింగ్స్ కోసం అనుకోవచ్చా? కానీ కొంతమంది విఘ్నులు చెప్పే మాట ఏంటంటే అలాంటి వాళ్ళని తీసుకుని జనాలకి ఏం మెసేజ్ ఇస్తారు, వాళ్ళు చేసే ఆల్రెడీ వాళ్ళు కాంట్రవర్సీ అయ్యిందే పిచ్చి పిచ్చి పనులు చేసి, సో దానిపైన ఏం చెప్తారు?
అంటే నేను అసలు వీటికి ఎట్లా సమాధానం చెప్పాలి అనడానికి కూడా నాకు విసుగు వచ్చేసింది. నాకు నాకు అసహ్యం అసలు ఈ టాపిక్లు మాట్లాడాలంటే. Because ఎందుకనంటే మీరు అసలు ఏ పర్సన్ని స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు ఒక్క మాట చెప్పండి. ప్రియా చౌదరి లాంటి మనిషి వచ్చి కూర్చొని మాట్లాడితే జనాలకి కొంతమందికి రుచించదు. అదే ప్రియా చౌదరి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అవతల పారేస్తే బోల్డ్ మందికి హ్యాపీ ఉంటుంది. అర్థమైందా? అట్లాగే క్యారెక్టర్ లేని వాళ్ళకితోనే కదా అంద వీళ్ళందరికీ కూడా ఇది వెళ్ళేది. ఇప్పుడు ఒక రోడ్డు పక్కన ఒక హంస పోతుంది, ఒక పంది పోతుంది. రోడ్డు పక్కన అశుద్ధం ఉంది, పాలున్నాయి. ఓకే, ఆ పంది ఎటు పోయింది? అశుద్ధం వైపుకు పోయింది. హంస ఎటు పోయింది? పాలు వైపుకి వెళ్ళింది. ఆ పాలు కూడా కల్తీ పాలు ఉన్నాయి. కానీ హంస ఏం చేసింది? పాలు తాగి నీళ్లు వదిలేసింది. విఘ్నతగా దాని దీనికి వచ్చేసింది. ఈ పంది అశుద్ధం తిని ఇంకెక్కడ అశుద్ధం ఉందో అని వాసన చూసుకుంటూ ముందుకు కదిలింది. ఈరోజు మీడియాలో కొంతమంది ఒక జాతికి సంబంధించిన అశుద్ధాన్ని వెతుక్కుంటూ దాన్ని సమాజానికి పరిచయం చేస్తూ పోతున్నారు, రైట్? అటువంటి సిచ్యువేషన్లో, అటువంటి దీంట్లో మరి నడిపేవాడు ఎలాంటి వాడైతే దాంట్లోకి నడిచేవాళ్ళు కూడా అట్లాగే ఉంటారండి. బాస్ ఎలా ఉన్నాడో కింద ఉన్న పని వాళ్ళు అట్లనే ఉంటారు. అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఏముంటుందో కింద అదే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుందా, లేకపోతే కొత్తగా విఘ్నతగా ఏమన్నా నడుస్తుందా? సో ఆ బిగ్ బాస్ అనేటటువంటి ప్రోగ్రాంలో ఆ బిగ్ బాస్ క్యారెక్టర్ ఎట్లాంటిదో ఆ లోపల ఉన్న చాలామంది వరకు కూడా మరి ఇన్ని విమర్శలు వస్తున్నాయి, ఇంత ఇది వస్తుంది అని అంటే ఒక్కసారి జనం ఆలోచించాలి. దీన్ని రిజెక్ట్ చేయాలి అని అంటే జనం రిజెక్ట్ చేయాలి, జనం రిజెక్ట్ చేయాలంటే జనానికి పని పాట లేదండి. పని పాట లేదు, తినదరగట్లేదు. ఎందుకంటే వాళ్ళ పనాళ్ళు వచ్చేస్తున్నారు, డబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి, పుచ్చిపోతున్నాయి డబ్బులు. అందుకని ఖాళీగా కూర్చొని ఏం చేస్తున్నారు, ఇట్లాంటి దరిద్రాలన్నింటినీ చూస్తారు. అమ్మ అసలు మొన్న ఇద్దరు ముగ్గురు పంపించారు నాకు, మేడం ఒకసారి అసలు చూడండి ఒకసారి అని. ఏంటని ఓపెన్ చేసి చూసా. చూసేసరికి మహిళలండి బాబోయ్ అసలు ఎలా ఉద్వేగంతో ఊగిపోతున్నారు, వాళ్ళని ఎలిమినేట్ ఎందుకు చేస్తారు, నేను అస్సలు ఊరుకోను, వీళ్ళు ఇలా చేస్తున్నారు. నేను అనుకున్నాను ఎవరిని ఎవరిని ఎలిమినేట్ చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. ఇదేంటారంటే Bigg Boss madam, Bigg Boss గురించి గృహిణుల స్పందన. నేను అడుగుతున్నాను వాళ్ళందరినీ, ఏ రోజైనా సమాజంలో జరుగుతున్నటువంటి వాటిల్ని మీరు ప్రశ్నించారా? సమాజానికి చేటు జరుగుతున్నటువంటి వాటిల్ని మీరు ప్రశ్నించారా? అప్పుడు మాత్రం మీకు మాట్లాడడానికి ధైర్యం రాదు, అప్పుడు మాత్రం మీకు మాట్లాడడానికి ఈ సమాజం అవసరం లేదు. మరి సమాజానికి అక్కర్లేనటువంటి దాన్ని గురించి మాట్లాడి సోషల్ మీడియాలో వదిలి వాళ్ళ కోసం ఫైట్ చేసే మీ క్యారెక్టర్లు కూడా ఏ క్యారెక్టర్ కింద జమ కట్టాలి? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మనోజ్. బిగ్ బ్రదర్ అనే ఒక షో వచ్చేది, యూకే బ్రిటిష్ ఛానల్ నడిపేది, మీకు బహుశా మీకు తెలియదు, ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అద్భుతమైన ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ అది. ఆ దాంట్లో ఏంటి అని అంటే వివిధ దేశాలలో ఉన్నటువంటి celebrity, big big brother celebrity అనమాట ఆ ప్రోగ్రామ్ పేరు. వివిధ దేశాల్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అందరినీ ఒక కొంతమందిని సెలెక్ట్ చేసి ఇలాగే బిగ్ బాస్ రూమ్ ఎలా ఉంటుందో అదే షో అలా నడిపేవాళ్ళు. దాంట్లో నుంచి పిక్ చేసేవాళ్ళు. దాని కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఈ భిన్నమైనటువంటి దేశాల నుంచి వచ్చినటువంటి భిన్న సంస్కృతులు, భిన్న అలవాట్లు ఇవన్నీ ఒక చోట ఉంటే వాళ్ళు ఎలా ఒకళ్ళతో ఒకళ్ళు ఒకళ్ళ యొక్క బలహీనతలు ఎలా ఉంటాయి, అలాగే వాటిల్ని మరొకళ్ళు ఎలా దాన్ని ఫేస్ చేస్తారు, ఆ ఫేస్ చేసిన వాళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి ఎలా ఏ విధంగా తట్టుకుంటారు, దాన్ని ఏ విధంగా ప్రజెక్ట్ ప్రజెంట్ చేస్తారు అనేటటువంటిది ఆ Big Brother show celebrity show అనేది చేసింది. దానికి టూ థౌజండ్ సెవెన్లో శిల్పా శెట్టి ఇక్కడి నుంచి సెలబ్రిటీగా సెలెక్ట్ అయ్యి వెళ్ళింది. ఆ బిగ్ దాంట్లో దాదాపు nineteen members or nineteen members అనుకుంటా మొత్తం, అంటే అన్ని కంట్రీస్ నుంచి వచ్చినటువంటి సెలబ్రిటీస్. ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్ని ఫేస్ చేసింది అని అంటే ఆ అమ్మాయిని ఎంత క్రిటిసైజ్ చేశారు, ఎంత అవమానించారో, ఎంత అబ్యూజ్ చేశారో అంటే you bloody Indian అని చెప్పేసి అని మాట్లాడారు. మీ మీ జాతి ఇంతే, మీ జాతికి కల్చర్ తెలీదు, మీ జాతికి అలా తెలీదు, ఇలా తెలీదు అని like she was criticised like anything anyway, అన్ని విధాలుగా ఆమెను అబ్యూజ్డ్ చేస్తే ఆమె ఆ షో ద్వారా ప్రపంచానికి ఏం చాటిందో చెప్పమంటారా? ఒక భారత స్త్రీ యొక్క సహనం ఎంత ఉంది, ఓర్పు ఎంత ఉంది, క్షమాగుణం ఎంత ఉంది అనేటటువంటిది అమ్మాయి ప్రవర్తన ద్వారా చూపించింది. You believe it or not, ఆ అమ్మాయి వెళ్ళిన షో ప్రపంచంలోనే ఒక పెద్ద టాపిక్ అయింది రేసిజం మీద.
జాతి అహంకారం అనేటటువంటిది ఎంత ఉంది అనేది మిగిలిన దేశాలకు సంబంధించిన వాళ్ళల్లో కొంతమంది ఆ అమ్మాయి మీద చూపించినటువంటి జాత్యాహంకారం మీద అంతర్జాతీయ వేదికల్లో చర్చలు జరిగినాయి. ఇది ఎంత గొప్ప సబ్జెక్టు, ఇది ఎంత ఏ విధంగా వెళ్ళింది. ఆ షోలో ఆ అమ్మాయి చూపించినటువంటి పరిణితి, ఆ అమ్మాయి క్యారెక్టరు ఏ విధంగా ఎలిమినేట్ అయ్యింది, భారత స్త్రీకి ఉండవలసినటువంటి సహనం ఎంత ఉంది, క్షమాగుణం ఎంత ఉంది, అలాగే ఆ అదేంటి ఆ బిహేవియర్ ఏ విధమైనటువంటి బిహేవియర్, హుందాతనము ఎలా ఉంది, స్వీకరించటం అనేది ఎలా ఉంది, యాక్సెప్ట్ అనేది యాక్సెప్టెన్స్ అనేది ఎలా ఉంటుంది అనేది ప్రూవ్ చేసి ఆ షోకి ఆవిడే విన్నర్. అండర్స్టాండ్?
మనసులు గెలిచింది.
ఆవిడ విన్నర్ అయింది. ఆవిడ క్యారెక్టర్ని ఆ విధంగా అంత అద్భుతంగా ప్రపంచంలో భారత స్త్రీ క్యారెక్టర్ ఇది అని నిలబెట్టింది. ఆ షో తర్వాత బ్రిటన్కి మనకి ఇండియాకి మధ్య సాంస్కృతిక పరమైనటువంటి సంబంధాలు మెరుగుపడినాయి. అంటే సెలబ్రిటీస్ని ఇన్వైట్ చేయటం, రావడం, అక్కడ ఉన్నటువంటి సంస్కృతిని వీళ్ళు ఇది చేయడము, ప్రచారం చేసుకోవడం కానీ, ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ సాంస్కృతిక పరమైనటువంటి వేదికని పంచుకున్నాం. ఆ విధంగా రెండు దేశాల మధ్య సాంస్కృతిక పరమైనటువంటి బంధాలు బలపడినాయి. ఇంత అద్భుతమైనటువంటి ఇది ఆ షో ద్వారా జరిగింది. ఆ షోకి బిగ్ బాస్ అనే దరిద్రాన్ని పేరు పెట్టి ఆ దరిద్రాన్ని చేసి ఈ విధంగా ఆ షోలోకి అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి అంతర్జాతీయంగా ఎంత గొప్ప పేరు తెచ్చిందో, వీళ్ళు అంతర్లీనంగా దాంట్లోకి పోయి అంత జుగుప్సాకరమైనటువంటి విషయాల్ని, అంత దరిద్రమైనటువంటి దీన్ని ప్రపంచంలో అప్పుడు ఏమి చర్చించారు? రేసిజం పట్ల, జాత్యాహంకారం పట్ల ఇంటర్నేషనల్గా ఒక చర్చ జరిగితే, ఇవాళ ఈ జాతి ఏ జాతి అనేటటువంటిది ప్రశ్నించుకుంటూ అసహ్యకరమైనటువంటి డిస్కషన్స్, అలాగే ఒక అభ్యంతరకరమైనటువంటి అభ్యంతరాలు, డిస్కషన్స్ ఈరోజు మీడియాలో జరుగుతున్నాయి. That is the difference of the show. ఒక విజ్ఞానాన్ని పంచాలి. అలాగే అక్కడకు వచ్చినటువంటి డిఫరెంట్ కల్చర్స్ కానివ్వండి, డిఫరెంట్ మెంటాలిటీస్తో ఉన్నటువంటి మనుషులు ఎంత హుందాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఈ షో ద్వారా ఈ బిగ్ బాస్ అనే దరిద్రం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రపంచం ఎలా తయారైందంటే, బిగ్ బాస్ షోకి వెళ్ళాలంటే దరిద్రం చెయ్యాలి, పెంట చేస్తే బిగ్ బాస్ ఆడు తీసుకుంటాడు. అంటే అది పెంట వేసే హౌస్ అన్నమాట. ఓకే, డంప్ యార్డ్ అది. It's not a Bigg Boss, it's a dump yard. ఎవడు ఎంత చెత్త వాగితే అట్లాగే రీసెంట్గా ఒకడు దాంట్లో ఒకడు వెళ్ళాడు, ఆడవాళ్ళ గురించి మాట్లాడి, ఆడవాళ్ళ గురించి క్రిటిసైజ్ చేసి, ఆడవాళ్ళ క్యారెక్టరైజేషన్ చేసి వాడు పాపులర్ అయ్యి బిగ్ బాస్లోకి వెళ్ళిపోయి వాడు సెలబ్రిటీ అయిపోయి వాళ్ళ టీవీలో కూర్చొని వాడు ముఖ్యమంత్రి ఏమన్నా మాట్లాడేస్తాడు, వాడు ఏం జరిగినా వాడు వాడి క్వాలిఫికేషన్ ఏంటో వాడికి తెలియదు. వాడు నా క్వాలిఫికేషన్ గురించి ప్రశ్నించాడు. క్వాలిఫికేషన్ ఏంటో మాట్లాడాలా, నేను స్వయంగా చేసి చూపించిన. నా ప్రొఫెషన్ పుట్టినప్పుడు నా కొడుకులు పుట్టారో లేదో తెలియదు, వీళ్ళు నా గురించి క్రిటిసైజ్ చేస్తారు. ఇందుకు పనికొచ్చే క్యారెక్టర్స్ అన్నీ ఆ బిగ్ బాస్లో ఉన్నాయి. సమాజానికి ఏమిస్తున్నారు వీళ్ళు?
ఎంత చెత్త పోగేస్తే ఇది సమాజంలో ఎలా వేళ్ళూనుకుపోయిందంటే ఈ బిగ్ బాస్ అనేటటువంటి ప్రోగ్రాము ఇవాళ సోషల్ మీడియా మొత్తం కూడా ఎక్కడ మంచి అనేది మాట్లాడకూడదు, మంచి మాట్లాడితే మనల్ని ఎవరు చూడరు, మనము ఏది చేసైనా సెలబ్రిటీ అవ్వాలా, డబ్బులు సంపాదించాలి. ఈ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాతనే కదా అందరు కోటీశ్వర్లు ఎలా అయ్యారు ఎలా అయ్యారో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి అక్కడికి కొంతమందిని మీరు గమనించండి, వాడు ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న పర్సన్సే చాలా వరకు దాంట్లో ఉన్నారు, అవునా? ఆ పర్సన్స్కి డబ్బు ఆశ ఒక్కసారి బిగ్ బాస్లోకి తీసుకొని వచ్చి ఒక అమౌంట్, హ్యూజ్ అమౌంట్ వాళ్ళకి ఇచ్చి ఇంకా వస్తుంది అనేటటువంటిది ఒక లగ్జరీ వేవ్ని క్రియేట్ చేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఎన్ని లక్షల జీవితాలని వీళ్ళు రోడ్డు మీదకి తీసుకొచ్చిన అతి దరిద్రమైన హేయమైనటువంటి dump yard Bigg Boss house. దీన్ని ప్రజలు కూడా గమనించి చీకొట్టాల్సింది పోయి వాళ్ళ మైండ్లను కూడా పొల్యూట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం మీద ప్రజలు కాదు తిరగబడవలసింది, ప్రభుత్వం దీని మీద ఒక కన్ను వేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం నిషేధించే దిశగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. వెళ్ళకపోతే చట్టపరంగా న్యాయ దీని పరంగా లీగల్గా కూడా న్యాయస్థానాల తలుపులు తట్టాల్సిన తట్టాలి అనేటటువంటి నిర్ణయాన్ని మాలాంటి వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
Yeah, thank you madam. So ఇది ప్రియా చౌదరి గారి అనాలిసిస్. మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.